Hi students, welcome to Karthikeya IAS Academy. So మరి కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవుతున్నటువంటి అభ్యర్థులందరికీ కూడా అక్టోబర్ మంత్ 2024లో తప్పనిసరిగా అప్లై చేయాల్సినటువంటి జాబ్స్ యొక్క లిస్ట్ అయితే మీకు ఆల్రెడీ అప్లోడ్ చేయడం జరిగింది. మరొకసారి ఈ 6 ఎగ్జామ్స్ ఏంటి అనేది ఒకసారి డిస్కస్ చేస్తాను. దాంతోపాటు ఎన్ని వేకెన్సీస్ ఉన్నాయో కూడా చూద్దామండి. ఫస్ట్ ఎగ్జామ్ వచ్చేసి RRB technicians, దాదాపుగా 14,298 వేకెన్సీస్ అయితే మనకు దాంట్లో కనిపిస్తున్నాయి. అండ్ లాస్ట్ డేట్ కూడా అక్టోబర్ 16వ తారీఖు మెన్షన్ చేశారు. ఆ లిస్ట్ అంతా కూడా మీకు ఇవ్వడం జరుగుతుంది. కింద డిస్క్రిప్షన్ లో ప్రతి గవర్నమెంట్ జాబ్ సంబంధించినటువంటి అప్డేట్ అంతా కూడా ఇస్తున్నాను. షార్ట్స్ రూపంలో ఉంటుంది. అక్కడ వెబ్సైట్కి వెళ్తే వెబ్సైట్ లో నోటిఫికేషన్ ఉంటుంది, ఒకసారి చదవండి. సో ఫుల్ డీటెయిల్స్ అందులో వస్తాయండి. శాలరీస్ కూడా చాలా మంచిగా ఉన్నాయి. 19,000 నుంచి 63,000 వరకు కూడా రేంజ్ కనిపిస్తుంది RRB technicians అనమాట. ఇంకా రెండోది UPSC recruitment. ఇది వచ్చేసి ఇంజనీరింగ్ అభ్యర్థుల కోసం ఏర్పాటు చేసినటువంటి ఒక నోటిఫికేషన్. 232 వేకెన్సీస్ ఉన్నాయి. ఇది కూడా మీకు అప్లోడ్ చేశాను. అండ్ అక్టోబర్ 8వ తారీఖే లాస్ట్ డేట్ అనమాట. నెక్స్ట్ కెనరా బ్యాంక్ లో దాదాపుగా 3000 వేకెన్సీస్ తోటి మరొక నోటిఫికేషన్ రిలీజ్ చేశారు. ఇవన్నీ కూడా అక్టోబర్ మంత్ లో మనం అప్లై చేసుకోవచ్చు అనమాట. ఇంకా నాలుగోది NABARD ఎగ్జామ్స్ అండి. సో దీనికి సంబంధించి 108 ఆఫీస్ అసిస్టెంట్ అంటాము. అయితే కేవలం 10th class eligibility ఉంటే అప్లై చేసేసుకోవచ్చు. ఈ ఎగ్జామ్ కూడా ఎలిజిబిలిటీ ఉంటే అప్లై చేసుకోండి. అండ్ ఏజ్ కూడా 18 నుంచి 30 సంవత్సరాలు మాక్సిమం అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. తర్వాత State Bank of India system recruitment అని సో 796 వేకెన్సీస్ తోటి అయితే మనకు నోటిఫికేషన్ రిలీజ్ చేశారు. అండ్ లాస్ట్ డిఆర్డిఓలో దాదాపుగా 200 వేకెన్సీస్ తోటి ఒక నోటిఫికేషన్ అయితే విడుదలైంది. సో ఈ అక్టోబర్ మంత్ లో తప్పనిసరిగా అభ్యర్థులు అప్లై చేస్తున్న ఎగ్జామ్స్ లో ఈ 6 ఎగ్జామ్స్ ప్రధానం అండి. Because eligibility బాగున్నట్లయితే అప్లై చేసుకోండి. అలాగే మీకు ఆ కన్సర్న్ ఉద్యోగం మీద ఇంట్రెస్ట్ ఉంటే మాత్రం తప్పనిసరిగా వదిలిపెట్టుకుని అప్లై చేసుకోండి. ఒక్క పోస్ట్ ఉన్నా సరే అప్లై చేయండి, వదిలిపెట్టద్దు. కేంద్ర ప్రభుత్వ ఉద్యోగాలు చాలా చాలా ఇంపార్టెంట్ గా మనం గమనించవచ్చు. సో మన Karthikeya IAS Academy అన్ని కాంపిటేటివ్ ఎగ్జామ్స్ కి ఉపయోగపడే విధంగా లైఫ్ టైం వ్యాలిడిటీ తోటి అతి తక్కువ ఫీజ్ స్ట్రక్చర్ తోటి అన్ని కోర్సెస్ అందిస్తామండి. మీ డిస్క్రిప్షన్ లో నెంబర్స్.